వినాయక చతుర్థి పూజలలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి పాల్గొని పూజలు చేశారు. విజయవాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వినాయక స్వామికి ప్రత్యేక పూజలు చేశారు.
కొని వచ్చాడు శ్రీకృష్ణస్వామి. అలాగే ఆ స్యమంతకమణిని కూడా తీసుకువ కృష్ణస్వామి వారికి
ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ విఘ్నాలు తొలగించే వినాయక స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని, నిష్ఠతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం ద్వారా మత సామరస్యం, పాడి పంటలతో రాష్ట్రం సుభిక్షంగా వర్ధిల్లుతుందన్నారు.
శుభం కలిగింది. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖైరతాబాద్ బడా గణేశుని దర్శించుకొని స్వామివారి తొలి పూజలో పాల్గొన్నారు.
ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి. నమో ప్రదవతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శిరసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. లంబోదరశ్చ వికట విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్ర ఏకదా బ్రహ్మణః ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యము వైరాజ్యం పారమేష్టిగో రాజ్యం మహారాజ్యమాధిపత్యం. హర హర మహాదేవ హర. జై బోలో గణపతి మహారాజ్ కి. లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకే ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. యజమాన్యా యజమానస్యాపుణగుణోల జయ సిద్ధిరస్తు. క్షిప్రమేవ నిర్మాణ సిద్ధిరస్తు. రాష్ట్రేణ అతివృష్టి నివారణ సిద్ధిరస్తు. సువృష్టి సిద్ధిరస్తు. సర్వశత్రుపీడా పరిహార ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు. రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలనా సిద్ధిరస్తు. సర్వోపద్రవనాశనాస్తు. యజమానస్య కుమారస్య దేవతేనాప్నోతి సర్వం జయతి. దేవదేవ్యాః అనంత అనంత భోగో అస్తు. వర్షే వర్షే ప్రయుక్త వర సిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలనా సిద్ధిరస్తు.